పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. సందర్భం మీరందరూ దీని మీద చూస్తా ఉన్నారు. 48 సెప్టెంబర్ 17 విద్రోహ దినమే అని మన పార్టీ చెప్పింది. ప్రతి సంవత్సరం ఈ సభ జరుపుతున్నాం. దీనికి మిగతా వాళ్ళు సంతోషంగా ఇవాళ ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో దానికి వ్యతిరేకంగా, దానికి భిన్నంగా మనం సభ నిర్వహిస్తా ఉన్నాం. అంటే అధికార పార్టీలకు సంబంధించిన దాంట్లో ఒక బలమైనటువంటి పార్టీని ఢీకొనే దాంట్లో భాగంగానే ఈ చిన్న కార్యక్రమం మనం కొనసాగిస్తా ఉన్నాం. అంటే తేజకాయ చిన్నగానే ఉంటుంది, తేజ మిర్చి ఎంత ఉంటుంది, దాన్ని కొరికి చూస్తే తెలుస్తుంది దాని ఘాటు ఎంత అనేది. అంటే మన విద్రోహ దినము అనేది జరుపుతున్నామంటే వాళ్ళు ఎంత బలవంతులైనా కావచ్చు, ఎలా ఉన్నతమైన అధికారంలో ఉండొచ్చు, కానీ ఒక పక్క భయం అవుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే ప్రశ్నించే వాళ్ళు వీళ్ళు ఉన్నారు అనేది ఒక పక్కన బల్యంలాగా పొడుస్తూనే ఉంటుంది వాళ్ళకు. అంత బలంగా పొడవకపోయినా కూడా పొడుస్తారు వీళ్ళు, వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు అన్న ఆలోచన మాత్రం పాలక వర్గాలకు ఉంటుంది. ఉండకపోతే మనం అట్లా అనుకోక పోక ఉండటానికి కారణం ఏంటంటే, అట్లా ఉంటుందని అనుకోవటానికి కారణం ఏంటంటే, ఆ రోజు పటేల్ సైన్యం, నెహ్రూ సైన్యం దొరల్ని ఒడిశాల్లో రాళ్ళు పెట్టి మహిళలు తరిమి తరిమి కొట్టినటువంటి సందర్భాలు అవి. దొరల్ని భూమి కోసం భుక్తి కోసం పోరాడుతున్న క్రమంలో 46 నుంచి 51 వారికి తెలంగాణ సాయుధ పోరాటం కొనసాగింది. కొనసాగుతున్న క్రమంలో మహిళలు ఎర్రటి కారాన్ని తన కొంగులకు ముడేసుకొని దొరల్ని తరిమి కొట్టినటువంటి రోజులు అవి. చిన్నపిల్లలతో సహా పెద్ద ఎత్తున ఎంటాడి ఏటాడి తరిమి తరిమి కొట్టి హైదరాబాద్ పంపించారు దొరల్ని ఆ రోజు.
కమ్యూనిస్టు రాజ్యం వస్తుందేమో, కమ్యూనిస్టు రాజ్యం వస్తే సమానత్వం వస్తుంది, సమానత్వం వస్తే మనందరం కూడా బ్రహ్మాండంగా బతుకుతాం. వాడికి 10 ఎకరాలు ఉంటే మనకు 10 ఎకరాలు ఉంటుంది, వాడికి ఇక్కడ 20 ఎకరాలు ఉంటే మనకి 20 ఎకరాలు ఉంటుంది. వాడి పాప పెద్ద స్కూల్లో చదువుకుంటే మన పాప కూడా చదువుకుంటుంది. అట్లా సమానత్వం తీసుకొస్తారు కమ్యూనిస్టులు. కమ్యూనిస్టు పార్టీ అంటేనే సమానత్వము. నైజాంకి వ్యతిరేకంగా కొట్లాడుతున్న సందర్భంలో, రజాకారులకి యాంటీగా వ్యతిరేకంగా కొట్లాడుతున్న సందర్భంలో, కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి వస్తున్న సందర్భంలో మళ్ళీ నెహ్రూ సైన్యం, పటేల్ సైన్యం దొంగసాటుగా ప్రజలను మోసం చేసి, విప్లవకారులను మోసం చేసి, కమ్యూనిస్టు పార్టీలను మోసం చేసి మేము నిలబడతాం మీ తరఫున అంటే పద్ధతిలో వచ్చి దొంగసాటుగా మళ్ళీ వాళ్లకు వంతసు పలుకుతూ మనని ఎక్కడ దొరికిన వాళ్ళని అక్కడ సాటుగా చంపుకుంటూ, నేటుగా చంపుకుంటూ మొత్తం కూడా నిర్మూలించాలనే ప్లాన్ తోటి వాళ్ళు వచ్చి మరే దొరల్ని మాకు హైదరాబాద్ పట్టిన దొరల్ని తీసుకొచ్చి మన ప్రాంతాలకు వేలాది ఎకరాలు రాపాక రామచంద్రారెడ్డి దేశముకు నల్గొండ ప్రాంతంలో మొత్తం కూడా కడివెండి గ్రామం, అక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా కొట్లాడుతున్న సందర్భంలో రామచంద్రారెడ్డి గారి యొక్క ఆకృత్యాలు, హత్యలు, మానభంగాలు వాడు చేయనటువంటిది ఏం లేదు. అప్పుడు ఆ సందర్భంలో పేదల మీద, ప్రజల మీద దాడులు చేస్తూ, తన గడిల మీదకి వస్తున్నటువంటి ప్రజల్ని ఊసకోత కోస్తూ, గడుల నుంచి కూడా వెళ్ళగొట్టినటువంటి ప్రజల్ని మళ్ళీ దొరల్ని ఇక్కడ పట్టుకొచ్చిందంటే అది ఆ రోజు నెహ్రూ సైన్యాలు మాత్రమే. అందుకనే మోసం చేసింది కాబట్టిగా, దగా చేసింది కాబట్టిగా, కమ్యూనిస్టు పార్టీల్ని ప్రజల్ని మోసం చేసింది కాబట్టిగా విద్రోహ దినం అనేది మనం అంటున్నాం. విమోచన కాదు ఇది. విమోచన అంటే సమానత్వం ఉండాలి, విమోచన అంటే అందరం మంచిగా బతకాలి, విమోచన అంటే కేసులు ఉండకూడదు, అందరం కూడా మంచిగా బ్రహ్మాండంగా ఉన్నటువంటి విమోచన, అది సంతోషంగా ఉన్నటువంటిది. 47 వచ్చినటువంటి స్వాతంత్రం బూటకం అని ఈరోజు మన పార్టీ చెప్తా ఉంది. 46 నుంచి 51 జరిగినటువంటి దాంట్లో పోరాటాలు కూడా ప్రజలు మోసం చేసిర్రు, ఎర్రజెండను మోసం చేసిర్రు కాబట్టి ఇలా విద్రోహమైన ఒక ప్రశ్న వేయగలిగినటువంటి ఒక సత్తా చైతన్యం కలిగిన బలమైనటువంటి అభిప్రాయం కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఏదంటే న్యూ డెమోక్రసీ మాత్రమే. ఇవాళ ఎక్కడైనా ఇవాళ జిల్లా మొత్తం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ ప్రశ్న వేస్తా ఉన్నాం. విద్రోహమా, విలీనమా లేదా విమోచన, రాండి చర్చకు రాండి అని మన పార్టీ పిలిపిస్తా ఉంది. కానీ ఎవరు కూడా రానటువంటి అంత సత్తా దమ్ము ధైర్యం లేనటువంటి పార్టీలు ఇవాళ దొంగసాటంగా విమోచన జరుపుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే ఇవాళ పోరాటం చేసినటువంటి ప్రజల మీద దాడులు చేసినటువంటి సందర్భాలు మనకు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే పోరాటం చేసే వాళ్ళ మీద దాడులు చేసిండో వాడే మళ్ళీ ఈ దేశాన్ని లేదా ఈ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లక్షలాది ఎకరాల భూముల్ని పంచినటువంటి సందర్భాలు ఉన్నాయి. 4000 మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఊసకోత పోసినటువంటి సందర్భాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ మనల్ని పరిపాలన చేస్తా ఉన్నారు. తెలంగాణ కోసం కొట్లాడినాం, ఇవాళ వాళ్ళే మళ్ళీ పరిపాలన చేస్తారు. తెలంగాణ కోసం పోరాటం వాళ్ళే పరిపాలన చేస్తారు. తెలంగాణ కోసం కేసులు పడ్డం, మళ్ళీ వాళ్ళే పోరాటం వాళ్ళే కొనసాగిస్తా ఉన్నారు. ఇవాళ ఉద్యోగాలు కావాలని మనమే దాడులు చేస్తూ, మనమే పెత్తనం చేస్తూ, తెలంగాణ కోసం కొట్లాడిన వాడు కూడా, కొట్లాడలేని వాడు కూడా, కొట్లాడిన వాడు కూడా, అల్ల పాల్గొన్న వాడు కూడా ఇవాళ మనం పరిపాలన చేస్తున్నాడు తెలంగాణ ప్రాంతంలో. అంటే ఇది ఎక్కడ ఉంది? అందుకనే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి వేరు. అక్కడ కమ్యూనిస్టు పార్టీ మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసింది గ్రామ గ్రామాన. ఇవాళ ఆ రోజుకు ఉన్నటువంటి పరిస్థితి అలాంటి దళాలు వేసుకున్నది, గ్రామ గ్రామాన ప్రజలు చైతన్యవంతం చేసింది. ఒక గ్రామం నుంచి మరో గ్రామం, మరో గ్రామం నుంచి మరో గ్రామం, మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలంగాణ సాయుధ పోరాటం కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో జరిగింది. దాన్ని అరసటానికి అనేక కుట్రలు, కుతంత్రాలు నెహ్రూ సైన్యాలు కావచ్చు, నైజాం నవాబు కావచ్చు, అందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున మోసం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ మళ్ళీ వాళ్ళ పునాదులు ఇక్కడే ఉన్నాయి. దొరలు అక్కడ పోయినా వాళ్ళ పునాదులు ఇక్కడే ఉన్నాయి, వాళ్ళ కాళ్ళ పాదాలు ఇక్కడే ఉన్నాయి. ఆ రోజు హైదరాబాద్ ఉరికినా పారిపోయినా కూడా అంటే మళ్ళీ వస్తాం అనే ఆలోచనతో పోయారు. కొంతమంది అటే వెళ్ళిపోయారు, కానీ చాలా మంది వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు తీసుకొచ్చింది వీళ్ళే దగా చేసి మోసం చేసి ప్రజల్ని మళ్ళీ వాళ్ళు నెహ్రూ సైన్యం పట్టుకొచ్చింది కాబట్టి అందుకనే మోసం చేసిరు అనేది, దగా చేసింది కాబట్టి విద్రోహ దినంగా మనం పాటిస్తూ అన్ని గ్రామ గ్రామాల సభలు జరపాలనేది ఒక నిర్ణయం మేరకే ఇలా ఖమ్మం జిల్లా కేంద్రంలో ఇలా కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఇవాళ సాకల ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లేదా బందంగి లాంటి వాళ్ళు, బందంగి అన్నదమ్ములు రాపాక రామచంద్రారెడ్డి ఆ అన్నదమ్ముల మధ్య గొడవ పెట్టిండు. వాళ్ళకున్న భూమిని ఆక్రమించుకున్నాడు. అన్నకు అరే నేను ఇస్తారా భూమి, నీకేం భయం లేదు, నా తరపున ఉండు నువ్వు అని అన్నని ఆయన పక్కన చేర్చుకొని బందంగిని హింస పెట్టాలని, అక్కడి నుంచి లేకుండా చేయాలని భూమి నుంచి పారిపోయే విధంగా చేస్తే బందంగి దడవలే. నేను వెంకటపాలెం నుంచి ఇక్కడ బయలుదేరి వస్తున్నా, చీకటి పడ్డది బాగా, వెన్నెలలాగా ఉన్నటువంటి ప్రాంతం అది. ఒక దారిలో బజార్లో వస్తున్న డొంకలో ఈ నుండి చూస్తే ఆడేదో కనపడుతుంది నాకు. ఆ నుంచి ఆడిపోతే ఇంకొకటి మళ్ళీ కనపడతా ఉంది. అసలు మరి అది కనపడదు మంచిదా చెడ్డదా నేను భయపడి వెనక్కి రావాల్సిన సందర్భం. కానీ పోదాలే ముందుకని అట్లా చీకటిని చీల్చుకుంటూ వెలుతురులోకి వచ్చే సందర్భంలో కమ్యూనిస్టులు మొత్తం కూడా బందంగి కేసు వేసిండు, కోర్టు నాది భూమి అని. కేసులో గెలిచింది ఆయన బందంగి.
గెలిస్తే ఎందుకు ఊరుకుంటాడు దొర? అరే బంధం గెలిచిండ్రా దొరవారి మీద, భూస్వామి మీద గెలిచిండని ఊరంతా దేశం అంతా ప్రచారం అయింది. వాడు ఎందుకు ఊరుకుంటాడు? ఊరుకోడు కదా. అసలు నన్ను గెలిచేంత మొగోడా? కూటికి లేనోడు, గుడ్డకు లేనోడు, తింటానికి లేనోడు, పండుకుంటానికి లేనోడు, నేను దొరని, నా పెత్తనం కొనసాగుతా ఉంది, నా మీద గెలుస్తాడా కోర్టులో? గెలుస్తాడు కానీ ఎట్ట బతుడో చూస్తా అనేది అంచనా వేసి మాట కాసి వాళ్ళ గుండాలతోటి, వాళ్ళన్న కూడా అల్ల భాగస్తుడే, బందంగిని చంపేసినటువంటి ఘటన ఆ రోజు జరిగింది. చాకలైలమ్మ పోరాటం మీ అందరికీ తెలుసు. ఊరికే మనం చెప్పుకోవడానికి అందులో చాలా విలువైనటువంటి పోరాట విలువలు ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. దొడ్డి కోమరయ్య ప్రదర్శన చేస్తా అంటే అన్నం తిందామని కూర్చున్నాడు. ప్రదర్శన పోతుంది, కమ్యూనిస్ట్ పార్టీ ప్రదర్శన. నేను పోతా అమ్మా అన్నాడు. పోవద్దు బిడ్డ అన్నది. నేను పోతా అమ్మా అన్నాడు. పోవద్దు బిడ్డ, నువ్వు చచ్చిపోతావు అని చెప్పింది. చచ్చిపోతే ఏమైంది అమ్మా అని లేచి వెళ్ళిపోయిండు. భోజనం వదిలిపెట్టి ఇస్తార్ల ఇద్దరు అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయిండు. పోరాటాల్లో పోయిండు, కాల్పుల్లో చనిపోయిండు. ఆయన ఈ రోజు వారికి స్మరించుకుంటున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వారికి ఇంకా ఎంతకాలమైనా వాళ్ళు స్మరించుకుంటాం. ఐలమ్మని కావచ్చు, దొడ్డికోరాయని కావచ్చు, బందంగిని కావచ్చు, అనేక కమ్యూనిస్ట్ పార్టీ లీడర్స్ పోరాటాల్లో పాల్గొన్న వాళ్ళందరినీ ఎల్లవేళలో మనం స్మరించుకోవాలి, స్మరించుకుంటాం కూడా. అలాంటి త్యాగదనుల పోరాట గడ్డ మీద ఇవాళ మరింత ఏర్పెక్కినటువంటి ఎర్ర జెండాని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనకు అనేక అడ్డంకులు ఉండొచ్చు, ముందు రాళ్ళు అవతరాలు ఎన్నున్నా ముందు దారి నాది, ముందుకు పోతా నేను అనేది శ్రీశ్రీ చెప్పిండు. ముందు అవంతరాలు ఎన్నున్నా కూడా అవి ముళ్ళ దారి కావచ్చు, అవంతరాలు ఉండొచ్చు, అడ్డంకులు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, నేను పార్టీ కోసం పనిచేస్తున్నా, పార్టీ కోసం ప్రజల కోసం పనిచేస్తాను కాబట్టి నేను ముందుకు పోతా అనేది ఆ రోజు ఏదైతే కళ్ళలు కన్నారో లేదా వాళ్ళు ఏదైతే చెప్పిర్రో ఆ అంశాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. తెలంగాణ సాయుధ పోరాటంలో చాలా ఉరికెత్తినటువంటి, ఉరుతొలగించినటువంటి, చైతన్యవంతం చేసినటువంటి నాయకత్వం ఆ రోజు ఉన్నది. పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. చిన్నపిల్లలతో, మహిళలతో, విద్యార్థులు, యువకులు అనేక మంది ఈ పోరాటంలో అమరులు అయినప్పటికీ కూడా ఎర్రజెండాని పదిలంగా నిలుపుకున్నారు. ఈ రోజు కూడా దాన్ని నిలబెడతా ఉన్నారు. అందుకే మరింత పోరాటాలు కొనసాగాలంటే CPIML new democracy అన్ని విప్లవ గ్రూపులను కూడా ఐక్యం చేయాలని కేంద్ర కమిటీ నిర్ణయం చేసింది. మహాసభలో డాక్యుమెంట్లు కూడా రాసుకున్నది. అందులో భాగంగానే అనేక ప్రాంతాల్లో దేశ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్టు పార్టీలను కూడా ఏకం చేయడానికి ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. కొన్ని కలిసి వస్తున్నాయి, కొన్ని ఇంకా ఇప్పటికే విలీనం అయినాయి. ఇంకా రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మన పార్టీ అంత ప్రయత్నం చేస్తుంది. మొత్తం కూడా ప్రపంచం మొత్తం కూడా ఒకే కమ్యూనిస్టు పార్టీ ఉండాలని మన పార్టీ ఏదైతే కేంద్ర కమిటీ నిర్ణయం చేసుకుని దాన్ని ఎడుగులో ముందుకు పోతుందో దాంట్లో అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు. మనం కూడా మన ఉద్యమాన్ని, మన ప్రాంతాన్ని, మన గ్రామాలను కూడా మనం కూడా చైతన్యవంతం చేసుకొని మన కార్యకర్తల్ని మనం కూడా ఎప్పటికప్పటికి అప్రమత్తం చేసుకుంటూ ఈ చరిత్రని కూడా వాళ్ళు తెలియజేసుకుంటూ వాళ్ళకి అధ్యయనం చేసుకుంటూ మనం ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని అనేక మంది అమరవీరుల్ని వాళ్ళని మరొకసారికి వాళ్ళందరూ కూడా సాయుధ పోరాటంలో అమరులైన వాళ్ళందరూ కూడా జోహార్లు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా ధన్యవాదాలు.